అందరికీ నమస్కారమండి ఇప్పుడు మనం పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దామండి ఏం లేదమ్మా నాకు అన్నం తినిపిస్తావని అని అన్నాడు బన్నీ హరే బంగారు కన్నా నీకు అన్నం మీ అమ్మే పెట్టాలా ఇక్కడ ఇంతమంది ఉన్నాం కదా అంది భానుమతి ఏమో బామ్మ నాకు ఈరోజు మా అమ్మ చేత్తు తినాలనుంది నువ్వు పెట్టమ్మా అన్నాడు బన్నీ అయ్యో నా బంగారు తండ్రి రా అని సుధ బన్నీని ఒళ్ళో కూర్చోబెట్టుకొని పెట్టింది తల్లి చేత్తో ముద్దలు చక్కగా తిన్నాడు బన్నీ విక్రాంత్ రావడంతో అతని ఒళ్ళోకి దూకి డాడీ నువ్వు తొందరగా తిను అన్నాడు బన్నీ తప్పకుండా నాన్న కానీ ఎందుకని తొందరగా అని అడిగాడు విక్రాంత్ ఏమో డాడీ నాకు ఈరోజు అమ్మతో నీతో మీ ఇద్దరితో గడపాలనుంది అన్నాడు బన్నీ అవునా సరే నాన్న అని విక్రాంత్ కూడా ఫాస్ట్గా తిని బన్నీని తీసుకొని పైకి వెళుతూ సుధని తొందరగా రమ్మని సైగ చేసి వెళ్ళాడు అది చూసిన భానుమతి అమ్మ సుధా నువ్వు కూడా తిను అంటూ ఆమె పక్కన కూర్చొని తనే స్వయంగా వడ్డించింది సుధ తమ్ముడితో చెల్లితో తండ్రితో సరదాగా మాట్లాడుతూ భోజనం ఫినిష్ చేసింది ఆ తర్వాత అవన్నీ తీసి తరుదుతుంటే నువ్వెందుకమ్మా ఇవన్నీ చేయడం వెళ్ళు బన్నీని నిన్ను రమ్మన్నాడు కదా వెళ్ళు ముందు అనంది భానుమతి అవునక్కా ఈ పనులన్నీ మేము చూసుకుంటాం బన్నీ నీతో టైం స్పెండ్ చేయాలని కోరుకుంటున్నాడు కదా నువ్వు వెళ్ళు సుందరికి నేను హెల్ప్ చేస్తాను అంది కీర్తి వాళ్ళంతలా చెప్తుంటే కాదనలేక సరే అని వెళ్ళింది సుధ ఆమె వెళుతుంటే భానుమతి సుధ వైపు అలానే చూస్తూ ఉంది ఏంటి బామ్మగారు మా అక్కను అలానే చూస్తున్నారు దిష్టి తగులుతుంది అంది కీర్తి ఆ నా మనవరాలికి నేను దిష్టి పెడుతున్నానా నావి దిష్టి కళ్ళంటావా నిన్ను అని కీర్తిని చెవి మెలిపెడుతుంది భానుమతి బామ్మగారు సారీ సారీ నొప్పి వస్తుంది వదలండి అని కీర్తి అంటుంటే బామ్మగారు ఒక్క నిమిషం అలానే పట్టుకోండి నేను ఒక్క ఫోటో తీసుకుంటాను అని తన ఫోన్ తీసి ఫోటో తీసుకున్నాడు నిఖిల్ అదేంటి బాబు మీ చెల్లిని అలా ఫోటో తీస్తున్నారు అని అడిగింది సుందరి మరి నీకు తెలియదు సుందరి ఇది ఇప్పటి వరకు ఎంత అల్లరి చేసినా దీన్నెవరూ అనేవారు లేక చల్లరేగిపోతుంది ఇదిగో ఇప్పుడు బామ్మగారు దాన్ని అలా ఏడిపిస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను తెలుసా అని అంటుంటే నీకంత సంతోషంగా ఉందా అన్నయ్య ఉండు నీ పని చెప్తాను అని కీర్తి గరిట తీసుకొని తన అన్నయ్య వెనకాల పడింది నిఖిల్ తన నుంచి తప్పించుకుంటూ అదిగో చూసావా సుందరి చెప్పానా రాక్షసి అని అన్నాడు అవున్రా అన్నయ్య నేను రాక్షసినే అందుకే ఇవాళ నిన్ను పీక్కు తింటానుండు అని అంది కీర్తి నిఖిల్ అలానే తన నుంచి తప్పించుకొని అతని గదికి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు కీర్తి ఆ డోర్ పైన గరిటతో కొట్టి ఇప్పుడు తప్పించుకుంటే తప్పించుకున్నావు బయటికి రావా అప్పుడు చెప్తాను నీ పని అని వాళ్ళల్లరిని చూసి నారాయణ భానుమతి సుందరి నవ్వుకున్నారు సుధ పైకి వెళ్ళేసరికి విక్రాంత్ బన్నీ చాలా సీరియస్గా ఫోన్లో గేమ్ ఆడుతున్నారు వాళ్ళని చూస్తూనే సుధ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు నుంచింది కానీ ఇద్దరు సుధని కనీసం చూడను కూడా చూడకుండా పట్టించుకోకుండా ఫోన్లోనే తల్లు పెట్టేశారు చూసి చూసి సుధకి విసుగొచ్చి ఫోన్ లాక్కుంది తను అలా తీసుకోగానే ఇద్దరూ ఒకేసారి పైకి చూశారు సుధవాళ్ళని చూసి నవ్వుతూ ఫోన్ని చూపించింది అరే బంగారం ఫోన్ ఇవ్వు గేమ్ లాస్ట్లో ఉంది అన్నాడు విక్రాంత్ ఆహా నాకు మీరిచ్చారా లాక్కోలే కావాలంటే మీరు ట్రై చేయండి అంది నవ్వుతూ ఆహా అలానా అయితే ఉండు వస్తున్నా అంటూ విక్రాంత్ సుధని పట్టుకోబోతుంటే అతనికి అందకుండా సుధ అక్కడే సోఫా ఇంకా మంచం చుట్టూ పరిగెడుతుంది బన్నీ వాళ్ళిద్దరిని చూస్తూ ఉన్నాడు ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియక కొద్దిసేపు సుధ విక్రాంతిని అలానే తిప్పించి చివరికి దొరికిపోయింది విక్రాంత్ ఆమెని వెనక నుంచి పట్టుకొని నడుం చుట్టూ చేతులు వేశాడు సుధ ముందు వదలమని గింజుకున్నా తర్వాత అతను అంత దగ్గరగా ఉండేసరికి అతని చేతులు తన నడుముని తాకుతుంటే విక్రాంత్ వైపు తిరిగి అలానే చూస్తూ ఉండిపోయింది విక్రాంత్ హే చూసావా పట్టేసుకున్నా అని అంటూ సుధవైపు చూసేసరికి అతన్నే చూస్తూ ఉంది దాంతో విక్రాంత్ కూడా ఆమెను అలానే చూస్తూ ఉన్నాడు కొద్దిసేపటికి వాళ్ళిద్దరూ కదలకపోయేసరికి బన్నీ వాళ్ళని మార్చి మార్చి చూసి అమ్మా డాడీ అని పిలిచాడు దెబ్బకి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి ఒకరినొకరు చూసి నవ్వుకుంటూ బన్నీ దగ్గరికి వెళ్ళారు బన్నీ వాళ్ల వైపు చూసి అలిగి పక్కకు తిరిగిపోయాడు అరే బన్నీ బంగారం ఏమైంది నాన్నా అని అడిగింది సుధా పోమ్మా అంటూ అటువైపు తిరిగాడు బన్నీ అరే ఏమైంది బన్నీ నా మీద కోపం వచ్చిందా అని అడిగింది సుధా లేకపోతే ఏంటమ్మా నేను డాడీ ఎంత ఇంట్రెస్టింగ్గా గేమ్ ఆడుతున్నామో తెలుసా నువ్వు వచ్చి ఫోన్ తీసుకుందే కాక నువ్వు డాడీ ఆడుకుంటున్నారు అన్నాడు క్యూట్గా హో నా బంగారం సారీ నాన్న అమ్మని క్షమించు అని చెవులు పట్టుకొని అయినా ఎప్పుడూ ఫోన్లోనే గేమ్ ఆడటమే కాదు నాన్న మనం కలిసి ఇంకా ఆడుకునే గేమ్స్ చాలా ఉన్నాయి తెలుసా అంది సుధా నిజమా అమ్మా అన్నాడు బన్నీ హా నాన్నా మనం ముగ్గురం కలిసి ఇప్పుడు ఒక గేమ్ ఆడదాం అంది సుధా హో ముగ్గురం కలిసా ఓకే అమ్మా అన్నాడు బన్నీ నవ్వుతూ ఆడదాం కానీ ముందు ఏంగేమో చెప్పమన్నా మీ అమ్మని అన్నాడు విక్రాంత్ చెప్తాను అంటూ సుధ చీర కొంగిని దోపి విక్రాంత్ని చూసి నవ్వింది ఇదేంటి బంగారం నవ్వు ఏదో తేడాగా ఉంది అని అనుకున్నాడు విక్రాంత్ విక్రాంత్ దగ్గరికి వచ్చిన సుధ చెప్పను కానీ చూపిస్తాను అంది పక్కనే ఉన్న తన దుప్పట్టా తీసుకుంటూ ఏం చెప్పాలి కానీ చూపించడం ఏంటమ్మా అన్నాడు బన్నీ ఆలోచిస్తూ అన్నీ తెలుస్తాయి ముందు నువ్వు ఆ స్టూల్ తీసుకురాన్నా అంది సుధా సరే అమ్మా అని బన్నీ స్టూల్ తీసుకురాగానే విక్రాంతిని వెనక్కి తిప్పింది ఓయ్ ఏం చేస్తున్నావు అన్నాడు విక్రాంత్ ఇష్ సైలెంట్గా ఉండండి అంటూ అతని కళ్ళకు గంతలు కట్టి చుట్టూ తిప్పి వదిలి ఇప్పుడు రండి అంది సుధా ఏంటిది బంగారం ముగ్గురు ఆడుకుందామని చెప్పి నన్ను తిప్పుతున్నావు అన్నాడు విక్రాంత్ తిప్పడం కాదు ఆల్రెడీ తిప్పేశాను వచ్చి మమ్మల్ని పట్టుకోండి అంది సుధా హోస్ ఇంతేనా దీనికేనా ఇంత హడావిడి చేసింది చూడు ఒక్క నిమిషంలో మిమ్మల్ని ఎలా పట్టుకుంటాను అని అంటూ విక్రాంత్ ముందుకు వస్తుంటే అయ్యయ్యో జాగ్రత్త అండి మీ ముందు చెయ్యరుంది అంది సుధ హలో బంగారం ఈ రూమ్ నీకు కొత్తేమో కానీ నాకు కాదు ఈ రూమ్లో ఇంచు నాకు తెలుసు అని ఒక్కడుగు వేయగానే కుర్చీ తగిలి పడబోయాడు విక్రాంత్ సుధ వెంటనే అతన్ని పట్టుకొని అయ్యో తగిలిందా అండి అంటూ విక్రాంత్ కాల్ చూసింది అది చిన్నగా గీసుకొని రక్తం వస్తుంది దాన్ని చూసి సుధ కంగారుగా అయ్యో ఏమండి బ్లడ్ వస్తుంది అంటూ అతను నా కుర్చీలో కూర్చోబెట్టి బన్నీ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురానా అంది అలాగే అమ్మా అని బాక్స్ తెచ్చాడు బన్నీ సుధా హడావిడికి విక్రాంత్ కళ్ళగంతలు తీసి చూస్తే కొంచెం అంతే అరే బంగారం చిన్న దెబ్బరా దీనికి ఎందుకంత కంగారు పడుతున్నావు అన్నాడు విక్రాంత్ హా చిన్న దెబ్బ చూడండి బ్లడ్ ఎలా వస్తుందో చిన్న దెబ్బ అంట చిన్న దెబ్బ అని అక్కడ కాటన్తో క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసింది ఖాళీ వేళ్లపై కన్నీటి చుక్కలు పడ్డంతో అనుమానం వచ్చి సుధ తల పైకి లేపి చూశాడు విక్రాంత్ హరే ఏంటిది బంగారం ఇలా ఎవరైనా ఏడుస్తారా అంటూ సుధ కళ్ళు తుడుస్తుంటే సారీ అండి నావాళ్ళే కదా ఇలా అని అంటూనే మళ్ళీ ఏడిచేసింది సుధ అదుగో మళ్ళీ ఉష్ అంటూ నోటిపై వేలు ఉంచి బన్నీ వైపు చూపించాడు కళ్ళతోనే పాపం బన్నీ విక్రాంతికి దెబ్బ తగలడం అది చూసి సుధ ఏడవడంతో తను కూడా ఏడుపు మోహం పెట్టి వాళ్ళ వైపు చూస్తున్నాడు అలా చూడగానే సుధ కళ్ళు తుడుచుకొని బన్నీని దగ్గరికి తీసుకుంది అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు డాడీకి మరీ అంత పెద్ద దెబ్బ తగిలిందా అని అడిగాడు బన్నీ ఆహా లేదు నాన్న అది చిన్న దెబ్బే నేనే కంగారు పడి మిమ్మల్ని కంగారు పెట్టేశాను అంది ఆ మాట వినగానే వాడు హమ్మయ్యా అని అనుకుంటూ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి సారీ డాడీ మావాళ్ళే కదా అన్నాడు అయ్యో ఏమైంది ఇవాళ నీకు మీ అమ్మకి చిన్నదానికి ఇంత హడావిడి చేసేస్తున్నారు అయినా నిన్ను కాదు మీ అమ్మను అనాలి తను కంగారు పడ్డమే కాకుండా నిన్ను కూడా ఏడిపించేస్తుంది అంటూ సుధ నెత్తి మీద మొట్టికాయలు వేశాడు అబ్బా తగులుతుందండి అంది సుధ నెత్తిపై రుద్దుకుంటూ తగలాలనే కొట్టానండి అన్నాడు విక్రాంత్ వెక్కిరిస్తూ దాంతో సుధ మూతి తిప్పుకుంటూ అటువైపు తిరిగి కూర్చుంది అమ్మో మీ అమ్మ కోపం వచ్చింది అనుకుంటానా మనం ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు విక్రాంత్ ఏమో డాడీ నాకేం తెలుసు అన్నాడు బన్నీ నాకు తెలుసు నాన్న అంటూ అతని చెబులో ఏదో చెప్పాడు విక్రాంత్ అది వినగానే బన్నీ నవ్వుతూ ఓకే డాడీ అంటూ అతని ఒళ్ళో నుంచి సుధ దగ్గరికి వెళ్ళాడు ఏంటి వీళ్ళు ఇంత సైలెంట్గా ఉన్నారు ఏం చేస్తున్నారు అని సుధా ఆలోచిస్తూ ఉండగానే ఇద్దరు ఒకేసారి ఆమెకి గింతలు పెట్టారు దాంతో సుధ నవ్వడం మొదలుపెట్టింది అలా చాలాసేపు ముగ్గురు హ్యాపీగా నవ్వుకుంటూ గడిపారు తర్వాత అలా మాట్లాడుతూ మాట్లాడుతూనే బన్నీ నిద్రపోయాడు కొద్దిసేపు చూసి బన్నీ నిద్రపోయాడు అని కన్ఫామ్ చేసుకున్నాక అక్కడి నుంచి లేవబోయారు సుధా విక్రాంత్ కానీ బన్నీ నిద్రలో కూడా వాళ్ల చేతులు వదలకపోవడంతో వాళ్ల ఆలోచనలను విరమించుకొని మళ్ళీ అతని పక్కనే ఒకరి చేతుల్ని ఒకరు పట్టుకొని రేపు వాళ్ళ జీవితాల్లో వచ్చే ఉపద్రవం తెలియక ఆనందంగా ఒకరినొకరు చూసుకుంటూ పడుకున్నారు సూర్యోదయం కాగానే సుధ రోజులానే పొద్దున్నే లేచి పూజ చేసి అందరికీ టిఫిన్తో పాటు లంచ్ బాక్సులు కూడా రెడీ చేసింది విక్రాంతికి కాఫీ తీసుకెళ్ళి బన్నీని కూడా లేపి స్కూల్కి రెడీ చేసింది ఒకరి తర్వాత ఒకరు రెడీ అయ్యి వచ్చి టిఫిన్ చేశారు డాడీ ఈరోజు నన్ను స్కూల్లో నువ్వే డ్రాప్ చేయి అని అడిగాడు బన్నీ ఓ తప్పకుండా నాన్న అని బన్నీ బ్యాగ్ లంచ్ బాక్స్తో పాటు తన ఆఫీస్ బ్యాగ్ కూడా తీసుకున్నాడు విక్రాంత్ నిఖిల్ కీర్తి వాళ్ళు కూడా కాలేజ్కి బయలుదేరారు బన్నీ సుధకి ముద్దు పెట్టి బాయ్ అమ్మా అని అన్నాడు సుధ కూడా బన్నీకి ముద్దు పెట్టి బాయ్ నాన్న బాగా చదువుకో అని చెప్తూ ఉండగా ఎవరో చప్పట్లు కొడుతూ లోపలికొచ్చారు వచ్చిన వ్యక్తిని చూడగానే అందరూ షాక్ అయ్యారు ఎందుకంటే వచ్చింది అనామిక అందరూ ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోవడంతో వాళ్ళని చూసి ఏంటి అందరూ అలా ఉండిపోయారు దీనికే షాక్ అయితే ఎలా ముందు ముందు మీకు చాలా షాకులున్నాయి అని అంటూ బన్నీ వైపు చూసింది ఆమె చూపులు గమనించిన సుధా బన్నీని తన దగ్గరికి లాక్కుంది వాళ్ళని చూసి ఇంకెంతసేపు అలా నా కొడుకుని పట్టుకుంటావులే అని అనుకొని లాయర్ అని పిలిచింది కాదు కాదు అరిచింది ఆమెలా అరవగానే లాయర్తో పాటు పోలీసులు కూడా వచ్చారు వాళ్ళని చూసి అందరూ మరొకసారి షాక్ అయ్యారు సుధైతే బన్నీని ఇంకా గట్టిగా పట్టుకుంది భయంగా ముందుగా షాక్ నుంచి తేరుకున్న విక్రాంత్ వాట్ ఈస్ దిస్ అనామిక ఏమైంది ఎందుకు వీళ్ళందరినీ తీసుకొని వచ్చావు అన్నాడు దానికి అనామిక ఏమీ చెప్పకుండా నవ్వుతూ చేతులు కట్టుకొని పక్కనున్న పోలీస్ వైపు చూసింది దాంతో అతను ముందుకొచ్చి మిస్టర్ విక్రాంత్ మీరు మీ ఫ్యామిలీ ఒక తల్లిని బిడ్డని వేరు చేశారు అందుకే ఇప్పుడు మేము మీ నుంచి ఆ బిడ్డను తీసుకెళ్ళడానికి వచ్చాం అన్నారు అంతే ఆ మాట వినగానే అందరి కాళ్ళ కింద భూమి కంపించింది సుధైతే బొమ్మలా ఉండిపోయింది వాట్ అసలేం మాట్లాడుతున్నారు మీరు నా బిడ్డను తీసుకెళ్ళడానికి మీరెవరు అని అన్నాడు ఆవేశంగా చూడండి మీరు ఆవేశపడితే లాభం లేదు రూల్ ప్రకారం పిల్లలు తల్లి దగ్గరే ఉండాలి అందుకే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి బాబుని అతని తల్లి దగ్గరికి పంపించండి అన్నారు ఆ మాటలు విన్న బన్నీ లేదు నేనెక్కడికి వెళ్ళను సుధమ్మే మా అమ్మ తనని వదిలి నేనెవరితోనో ఎలా వెళ్తాను అన్నాడు దానికి అనామిక బన్నీ దగ్గరకు వచ్చి మోకాళ్లపై కూర్చొని చూడు బన్నీ ఇన్ని రోజులు ఈ అమ్మని ఏడిపించింది చాలు ఇకనైనా నా దగ్గరికి రానాన్నా అంది కన్నీళ్లు పెట్టుకుంటూ లేదు నేను రాను అసలు మీరెవరు అన్నాడు బన్నీ అయ్యో ప్రపంచంలో ఏ తల్లికి ఇలాంటి పరిస్థితి రాకూడదు అని మొసలి కన్నీరు కారుస్తూ చూశారా ఇన్స్పెక్టర్ గారు వీళ్ళు అసలు నా కొడుక్కి నేనెవరో కూడా చెప్పలేదు అని బన్నీ చెంపపై చెయ్యి వేసి నిమురుతూ నేను మీ అమ్మని బాబు నిన్ను కన్నని తల్లిని అంది ఆ మాట విన్న బన్నీ నిజమా అన్నట్టుగా విక్రాంత్ వైపు చూశాడు ఆ చూపులు అర్థమైన విక్రాంత్ ఏమీ సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు అది గమనించిన అనామిక ఎవరికి కనిపించకుండా నవ్వుకుంటూ బన్నీ చేతిని పట్టుకొని నేను చెప్పేది నిజం నాన్న నన్ను నమ్ము నేనే మీ అమ్మని నీకు ఇంకా నమ్మకం కుదరకపోతే నేను చెప్పేది అబద్ధమని ఇక్కడెవ్వరినైనా చెప్పమను అంది ఆ మాటకి బన్నీ అందరి వైపు చూస్తాడు ఎవరు ఏమీ మాట్లాడకుండా తలదించుకొని ఉండడంతో సుధవైపు చూసి అమ్మా ఈవిడ చెప్పేది నిజమా అని అడిగాడు బన్నీ అది నాన్న అంటూ సుధ ఏమీ చెప్పలేక కన్నీళ్లు పెట్టుకుంటుంటే పక్కనే ఉన్న స్టూలెక్కి ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఏడవకమ్మా ఒకవేళ ఈవిడ చెప్పింది నిజమైనా సరే అమ్మకి మాత్రం నువ్వే అన్నాడు బన్నీ ఆ మాటకి అందరి మొహాల్లోనూ సంతోషం విరబూస్తుంటే అనామిక మాత్రం కోపంగా బన్నీ చేతిని పట్టుకొని ఏంట్రా అన్నావు నిన్ను కన్నది నేనైనా నీ కమ్మ ఇదేనా అని అంటుంది తన కోపానికి బన్నీ ఏమాత్రం జంకకుండా అవును మీరు చెప్పేది నిజమైనా సరే నాకు అమ్మ మాత్రం మా సుధమ్మే తనని వదిలి నేనెక్కడికి రాను అంటూ సుధ భుజం చుట్టూ చేతులు వేసి తనని పట్టుకుంటాడు బన్నీ చెప్పే మాటలకి పొంగిపోతూ సుధ అతన్ని ఇంకా గట్టిగా హత్తుకుంది చూశారుగా ఇన్స్పెక్టర్ గారు బాబా ఆమెతో వెళ్ళనంటున్నాడు కాబట్టి మీరికా ఆమెను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళండి అన్నాడు విక్రాంత్ ఏంటి నేను వెళ్ళేది నేను వెళితే నా బాబుతోనే వెళతాను అంతే అంది అనామిక ఆ ఇన్స్పెక్టర్ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి సార్ మీకు రూల్స్ గురించి తెలుసు కదా బాబు తల్లి దగ్గరే ఉండాలి కదా అన్నాడు మీరు చెప్పింది నిజమే ఇన్స్పెక్టర్ కానీ అది నా బాబుకి ఇష్టం ఉంటే కానీ మీరే చూశారుగా బాబు నా భార్యని వదిలి వెళ్ళడం లేదు అలాంటిది నేను బలవంతంగా నా బాబుని ఎలా పంపిస్తాను అన్నాడు అన్నీ తెలిసిన మీరు కూడా ఇలా అంటే ఎలా సార్ మీరే అంటున్నారు కదా బాబుకి ఇష్టం లేదని అదే పాయింట్తో మీరు ఆమెపై కేసు వేయండి అప్పుడు కోర్టు ద్వారా మీ అబ్బాయి శాశ్వతంగా మీ దగ్గరకు వచ్చేస్తాడు ఇక ఆమె మళ్ళీ మీ జోలికి రాదు ఒక్కసారి ఆలోచించండి సార్ అన్నాడు ఇన్స్పెక్టర్ మీరు చెప్పింది బానే ఉంది కానీ మా ఇంట్లో వాళ్ళం ఎవ్వరూ కూడా బాబు లేకుండా ఉండలేము ఇన్స్పెక్టర్ వాడు కూడా మమ్మల్ని వదిలి ఉండలేడు చూశారుగా కన్నతల్లి కాదని తెలిసినా వాడు సుధని ఎలా వదిలిపెట్టడం లేదో అన్నాడు విక్రాంత్ ఇన్స్పెక్టర్కి కూడా సుధకి బన్నీకి మధ్య ఉన్న బాండింగ్ చూసి పాపం అనిపించింది సార్ బాబు వెళ్లకుండా మీతోనే ఉండాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది కానీ మీరు కోప్పడకుండా కొంచెం ఓపిక్గా వినాలి అన్నాడు ఇన్స్పెక్టర్ చాలాసేపటి నుండి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడంతో అనామికకి అనుమానం వచ్చి ఏంటి ఇన్స్పెక్టర్ నా బాబు నాతో పంపిస్తారా లేదా అంది ఒక్క నిమిషం మేడం అదే మాట్లాడుతున్నా అని ఆ ఇన్స్పెక్టర్ విక్రాంత్కి తన ఆలోచన చెప్పాడు అది విన్న విక్రాంత్ మొహం కోపంగా మారిపోయింది ఏంటి ఇన్స్పెక్టర్ మీరు మాట్లాడేది నేను దీనికి అస్సలు ఒప్పుకోను అన్నాడు గట్టిగా అతని ఆవేశానికి ఆ ఇన్స్పెక్టర్ ఒక అడుగు వెనక్కి వేసి ఒక్కసారి ఆలోచించండి సార్ బాబు కోసం తప్పదు లేదంటే బాబు నామితో పంపించవలసి ఉంటుంది అన్నాడు అతను ఆ మాటలు చెప్పగానే విక్రాంత్ సుధా బన్నీల వైపు చూశాడు వాళ్ళిద్దరినీ విడదీయడం ఇష్టం లేక ఆ ఇన్స్పెక్టర్ చెప్పిందాన్ని ఒప్పుకున్నాడు ఇంతకీ ఆ ఇన్స్పెక్టర్ విక్రాంత్కేం ఏం చెప్పాడు ఇంతటితో పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవై ఒకటో భాగం పూర్తయిందండి మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇరవై రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి